నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఇస్లాం స్వీకరిస్తేనే పెళ్లి, మరో love jihad కేసు బయటపడింది. ఎన్నిసార్లు చెప్పినా ప్రేమ అనేది నిస్వార్థంగా ఉండాలి, అందులో ఏ మాత్రం స్వార్థం కనిపించినా ఆలోచించాలి. ముఖ్యంగా ఇలా మత మార్పిడి పెళ్లిళ్ళ విషయంలో ఆచితూచి అడుగేయాలి. ఆడపిల్లలు తల్లిదండ్రులను నమ్మాలి అని చెప్తున్నా వినకుండా ప్రేమ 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 అనే గుడ్డితోటి జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్నారు. ఇలాంటి కేసులు కుక్కలుగా వస్తున్నా ఎందుకో హిందూ అమ్మాయిల్లో మాత్రం మార్పు రావట్లేదు. ఇంతకీ కేసు ఎక్కడ జరిగింది అనుకుంటున్నారా? ఢిల్లీలో. ఢిల్లీలో మరో love jihad కేసు వెలుగులోకి వచ్చింది. నకిలీ గుర్తింపు ద్వారా హిందూ అమ్మాయిని ప్రేమలోకి దింపి 3 ఏళ్ల పాటు లైంగికంగా వాడుకున్నాడన్న ఆరోపణలపై ఫైజల్ మొఘల్ అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రేమ ఎప్పుడూ కూడా పెళ్లి తర్వాత జరిగే తంతును పెళ్లికి ముందు కోరుకోదు. అది ప్రేమే కాదు, కామం అవుతుంది. చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి. అలా కామంతో నీ దగ్గరికి వచ్చే ఏ మొగాడైనా సరే స్వార్థపరుడు అని తెలుసుకోవాలి. తెలుసుకోలేకుండా గుడ్డితనంతో అమ్మ అయ్యను మోసం చేసి పెళ్లి తర్వాత 4 గోడల మధ్య జరగాల్సింది వాడి రూమ్లలోనో పార్కుల్లోనో అడ్డదిడ్డంగా చేస్తుంటే ఇంకో ఇట్లా ఏడవడం తప్ప ఏ ఉండదు. ఆ అమ్మాయిని ప్రేమించడం కోసమే, ప్రేమించి పెళ్లి అనే నెపంతో మతం మార్చడం కోసమే ఫైజల్ మొఘల్ అనేటోడు పేరు మార్చుకుని అమ్మాయికి దగ్గరైపోయింది. దగ్గరైపోయి ప్రేమించినాం కదా ఇంకేముంది, నా మీద నమ్మకం లేదా, నేను నిన్ను వదిలేస్తానా, పెళ్లి చేసుకోనా, నన్ను నమ్మవా అంటే పాపం ఇది ఉత్త పుణ్యానికి నమ్మేసింది. అవు కదా, అబ్బా కనిపించిన తల్లిదండ్రుల కంటే ప్రేమ కంటే ఈ ప్రేమ దానికి గొప్ప కనబడి హాడెమ్మడి పోయింది. 3 ఏళ్ల పాటు లైంగికంగా వాడుకున్నాడు. వాడుకున్న తర్వాత అసలు బుద్ధి బయట పెట్టిండు. అప్పుడు ఈ ఫైజల్ మొఘల్ అనేటోడి అసలు రంగు తెలిసిన ఆమె పోలీసుల్ని ఆశ్రయించింది. ఆశ్రయించడంతో పోలీసులు వాడిని అరెస్ట్ చేసిండ్రు. ఉత్తరప్రదేశ్కి చెందిన హిందూ అమ్మాయికి ఢిల్లీలోని చాందినీ చౌక్లోని బల్లి మారన్ నివాసి అయిన ఫైజల్ మొఘల్తో పరిచయం ఏర్పడింది. అతను రాహుల్ అనే హిందూ పేరు పెట్టుకొని అమ్మాయికి 2021 జూన్లో ఫేస్బుక్లో ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించి స్నేహం చేసిండు. అసలు నాకు అర్థం కావట్లే, ఒక మనిషిని ఎదురుంగా చూస్తేనే వాడు ఏందో ఏంటో అర్థం కాదు. అమ్మ అయ్యా అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూసి ఒక అమ్మాయికి పెళ్లి చేయడానికి నానా యాతన పడతంటే ఎవడో ఫేస్బుక్లో ఒక పేరు పెట్టుకొని నువ్వు మస్తు అందంగా ఉన్నావు కదా, నీ కళ్ళు సూపర్ ఉన్నాయి కదా, అరే నువ్వు నవ్వుతుంటే బాగుంది కదా, నీతో షార్ట్ చేస్తుంటే సమ్మగా ఉంటుంది కదా అంటే ఎట్లా పడిపోతారు పిచ్చిళ్ళు. కాకపోతే కోపం వచ్చేస్తుంది అమ్మాయిల మీద. ఆ రాహుల్ అనే పేరు మార్చుకొని మొఘల్ చాలా క్లారిటీగా ఉన్నాడు, వాళ్ళ లెక్క ప్రకారం జిహాద్ చేస్తే వాడు 74 మంది కన్యలతో ఈడ దీంతో ఎంజాయ్ చేయొచ్చని. కానీ వాడి అసలు గుట్టుని ఊసరవెల్లి గుట్టుని పాపం అమ్మాయి పసిగట్టలేకపోయింది. రిక్వెస్ట్ పంపించడంతో అబ్బా బాగానే ఉన్నాడు కదా అని స్నేహం చేసింది. ఆ స్నేహం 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 చెప్పిన కదా ఇందాకటి మాటలు, ఆ మాటలన్నీ విని ప్రేమిస్తున్నా అనే మాయ మాటలకు పడిపోయి ఆఖరికి వాడి రూమ్కి రమ్మని లైంగికంగా దోపిడీ చేశాడనే విషయాన్ని కూడా గ్రహించలేకపోయింది. ఆ 3 ఏళ్ళు కూడా హిందువుగానే ప్రవర్తించాడు, టోపీ పెట్టుకోలేదు, పూజలు చేసిండు. తన ప్రవర్తన వల్ల అతను ముస్లిం అని తెలియలేదని అమ్మాయి చెప్పింది. మనం చూసినాం కదా ముంబై దాడుల్లో కసబ్ అనేటోడు చేతికి కాషాయం కట్టుకున్నాడు. ఈ నా కొడుకులకు అలా మతం చెప్పుకొని ధైర్యంగా ముందుకొచ్చి ఒక అమ్మాయిని ప్రేమించడం కూడా చేత కాదు. ఈ దద్దమ్మలు జిహాద్ పేరుతోటి స్వర్గంలోకి పోతామని ఆలోచిస్తారు. దమ్ము ధైర్యం లేని పిరికి పందలు. ఒక దాడి చేసింది హిందూ అని చెప్పడం కోసం కాషాయం కట్టుకున్నారంటేనే ఆడెంత సవట, ఎంత భయస్థుడు, లేకపోతే ఎంత పనికి మాలిన ఎదవా అర్థం చేసుకోవచ్చు. చివరికి ఒక ఆడపిల్లని ప్రేమించాలి, ఒక ఆడపిల్లని మోసం చేయాలన్నా కూడా ఆడి మతం పనికిరాదు, ఆ మతం పేరు చెప్తేనే తూ అని ఊస్తారు అని తెలుసుకొని పరాయి మతం పేరు పెట్టుకొని అమ్మాయిలు పడేస్తారు. ఈ కారణాల వల్లే ఆమె అతన్ని ప్రేమించిందంటే అతను రాహుల్ అని తెలిసింది కాబట్టి సరే హిందువే కదా అని ప్రేమించింది. దీని ద్వారా 2 సార్లు అబార్షన్ కూడా ఆయన చేయించుకోమంటే చేయించిందట. సిగ్గులేదు. ఫస్ట్ ఈ అమ్మాయిని కూడా అడుగుతాను నీకు, అమ్మ అనే 2 అక్షరాలు ఎంత గొప్పవి. 3 ముళ్ళు 7 అడుగుల తర్వాత, 7 అడుగుల తర్వాత భార్యాభర్తలు ఒక్కడవ్వడానికి కూడా ఒక ముహూర్తాన్ని ఎందుకు పెడతారో తెలుసా? మనకు ఆ టైంలో పుట్టే పిల్లలు దేశానికి ధర్మానికి ప్రతీకలుగా నిలుస్తారని. ఆడు చెప్పిండట ఇది పోయి అబార్షన్లు చేయించుకు. నాకు ఇంకా మంచిగా బూతులు వస్తున్నాయి కానీ వద్దు, కోపం వస్తుందప్పా ఈ విషయంలో, నిజంగా కోపం వస్తుంది. అరే గదేం ప్రేమ, బలవంతంగా కడుపు తీయించుకుందాం, మనం మాత్రం సుఖపడదాం అని 3 సంవత్సరాల నుంచి ఒకడు చేస్తాడు అంటే ఆ మాత్రం ఆలోచించుకొని మెచ్యూర్డ్ లేదు ఆ పిల్లకి. అలా మెచ్యూర్డ్ లేని పిల్లల్ని సోషల్ మీడియాలో ఉండండి బిడ్డ అని వదిలేసిన అమ్మాయి అనేమనాలి. సోషల్ మీడియాలో మీ పోరగాళ్ళు ఏం చేస్తారో జర గమనించండి. లేకపోతే ఇగో ఇలాంటివన్నీ తెలిసినప్పుడు గుండె ఆగి ఏం చేయాలో అర్థం కాక సమాజంలో చుట్టాల మధ్య తలెత్తుకోవడం ఎలాగో తెలవక ఆగి చచ్చిపోయే రోజులు వస్తాయి. ఇక ఎప్పుడైతే 2 సార్లు అబార్షన్ చేయించుకుందో ఇక భయం స్టార్ట్ అయింది. ప్లీజ్ నన్ను పెళ్లి చేసుకొని అడిగింది. పెళ్లి చేసుకోమన్నప్పుడు ఆ సాకులు ఈ సాకులు చెప్పింది. దాంతో గట్టిగా అడిగింది, అనుమానం వచ్చి అప్పుడు అసలు విషయం బయటపెట్టిండు. తనను పెళ్లి చేసుకోవాలంటే ముందు నువ్వు ఇస్లాంలోకి మారాల, లేకుంటే పెళ్లి చేసుకోను. షాక్ అయిపోయింది ఆ పిల్ల. అదేంది అంటే నా పేరు అసలు రాహులే కాదు ఫైజల్, నేను ఒక ఇస్లాం మతానికి చెందినోడిని, నీతో ప్రేమ కోసమే అట్లా పేరు మార్చినా, ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకోవాలి, నిన్ను వాడుకున్నా, 2 సార్లు అబార్షన్ చేయించినా నీకు ఎవరు దిక్కు దివానం ఉండడు, కాబట్టి దిక్కు దివానం ఉండడని నువ్వు నా కాళ్ళ కిందే పడి చావాలి, పడి చావాలంటే ఇట్లా హిందూ పిల్లకు వస్తే ఊరుకోదు, నువ్వు ఇస్లాంలోకి మారిపోయి ముస్లిం అమ్మాయి అయ్యి బుర్కా కప్పుకొని వస్తేనే నిన్ను పెళ్లి చేసుకుంటా అన్నాడు. తెలిసినాక అరిపాదాల్లో నుంచి వణుకు మొదలయ్యి ఏం చేయాలో అర్థం కాకుండా, కాకపోతే ఈ అమ్మాయి విషయంలో ఇది ఒకటి మెచ్చుకోవచ్చు, సూసైడ్ చేసుకోకుండా పోలీస్ స్టేషన్కి పోయి ఫిర్యాదు చేసింది.
ఇక కేసు తీసుకున్న పోలీసులు ఫైజల్ గురించి అసలు నిజం తెలుసుకున్నారు. అతను ముస్లిం అని, హిందువు కాదని పోలీసులు చెప్పారు. కేవలం ఈ అమ్మాయి మాత్రమేనా లేక ఇతర అమ్మాయిల్ని కూడా ఈ విధంగానే ట్రాప్ చేశాడా అని తెలుసుకోవడానికి ఫైజల్ని విచారిస్తున్నామని పోలీసులు చెప్పిండ్రు. ఆడు విచారణలో 3 పూట్లు బిర్యానీ తీసుకుంటూ కూర్చున్నాడు. కానీ ఈ పోలకు జీవితం అంధకారంగా మారిపోయింది. తల్లి జరభద్రం, ఇంతకంటే ఏం చెప్పలేను, మళ్ళీ చెప్తున్నా, అమ్మ అయ్యలకు మించి మనల్ని జీవితంలో ప్రేమించేటోడు ఎవ్వడు ఉండడు. మనం వేసుకునే డ్రెస్ విషయంలో, మనం చదువుకునే చదువు విషయంలోనే వాళ్ళ జీవితాలను పణంగా పెట్టి సుఖాలను సౌఖ్యాలను అన్నిటినీ వదిలేసి మన కోసం పాకులాడుతూ ఉంటారే. వాళ్ళు నార్మల్గా తయారైనా కూడా నా బిడ్డ నా కొడుకు ఎక్కడికైనా పోతే సూపర్గా ఉండాలని మన కోసం పరితపిస్తారే. అలాంటిది మనం జీవితాంతం ఉండే ఒక వ్యక్తి కోసం వాళ్ళు ఎంత ఆలోచిస్తారు? ఏదో సోషల్ మీడియాలో ఒకడు పరిచయం అయితే వాడిచ్చే చాక్లెట్లకో వాడు కొనిచ్చే గిఫ్ట్లకో చివరికి వాడితో రూమ్ దాకా వెళ్ళి అబార్షన్లు చేయించుకునే పరిస్థితికి ఈరోజు హిందూ అమ్మాయిలు వస్తున్నారంటే ఇది దౌర్భాగ్యం కాకుంటే ఇంకేమవుతుంది? ఇంతకంటే ఏం చెప్పాను. కానీ లవ్ జిహాద్ విషయంలో జరభద్రం బిడ్డ, కాదు అనుకుంటే పెట్టెలో ముక్కలుగానో ఇలా సమాజంలో చెడిపోయిన ఆడవాళ్ళగానో మిగిలిపోవాల్సి వస్తుంది. కాదు అంటే ఏదైనా స్టెప్ వేసే ముందు ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ జిహాదీగాళ్ళకు బలి కాకుండా ఉండండి. మరి మీరేమంటారు? నేను చెప్పిన దాంట్లో వాస్తవం ఉందా లేదా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. కంటెంట్ ఖచ్చితంగా జాతీయవాదం, సనాతన ధర్మం కోసం మాత్రమే ఉంటుంది, సమాజ హేతుకంగా మాత్రమే ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.